జరుగుతుంది. మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని విడదీసి నువ్వు అట్రా ఇటురా అంటే మనం ఏం గొర్రెలం కావు, మీరు ఎటు పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సూర్య ఆశా యూనియను, ఐకేపీ యూనియను, ఈ సెకండ్ ఏఎన్ఎంల యూనియను, మెప్మా ఆర్పీల యూనియన్, ఇట్లాంటి యూనియన్ ఒక 5-6 యూనియన్ల పుట్టిన పుట్టుక సూర్యాపేట. మనం ఇక్కడే జన్మించిన ఈ యూనియన్లది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ యూనియన్ ఆవిర్భావం ఇక్కడే జరిగింది. అక్కడికి విశాఖపట్నం నుంచి, ఖమ్మం నుంచి, మహబూబ్ నగరు, దేవరకొండ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన 500-600 మంది అప్పుడు ఆఫీసులో పెట్టినాం. మీ అందరికీ తెలుసు, విజయలక్ష్మి కూడా వచ్చింది. కాబట్టి మనం ఎక్కడ వెనకడుగాల్సిన అవసరం లేదు. ప్రజల పని చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వ బాధ్యత మన వేతనాలు పెంచాలి. కాబట్టి ఆ రకంగా మీరు కూడా అర్థం చేసుకొని యూనియన్ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మేడం కుటుంబ వచ్చి ఫోటో దిగాం. ఇది దీర్ఘకాలిక డిమాండ్గా ఉంది. రేవంత్ రెడ్డి గారు వస్తే ఆశా యూనియన్ ధర్నాలు చేస్తున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష హోదాలో ఏం మాట్లాడిండు?
ఇటు చూడండి అందరు, నాకే ఇటు చూడండి, నాకే చూడండి.
మా అధికారంలోకి వస్తే 18,000 ఇస్తాం, ఇలా 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చారు. అదే రెగ్యులర్ ఎంప్లాయీస్కి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చినారు. వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబ అర్హులైన ఉంటే వాళ్ళని ఆశాగా తీసుకుంటారు. వాటి అక్కడ మట్టి ఖర్చులు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అక్కడ అన్నారు. అందుకే మట్టి ఖర్చులు కూడా 20,000 మనకు 30,000 ఇక్కడ అడుగుతా ఉన్నాం. ఎవరైనా చేతగాక 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి. వాళ్ళ కుటుంబంలో ఎవరెవరికి అర్హులైనటువంటి వాళ్ళకి ఆ ఉద్యోగం ఇవ్వాలి. దానితో పాటు ప్రమాద బీమా కానీ ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా సౌకర్యాలతో పాటు వాళ్ళకు ఉద్యోగ భద్రత అనేది కంపల్సరీ ఇవ్వాలి. వెయిటేజ్ ఇచ్చి ఏఎన్ఎం పూర్తయిన వాళ్ళకు వెయిటేజ్ ఇచ్చి వాళ్ళని ఏఎన్ఎం పోస్టులో భర్తీ చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వేతనం పరిష్కరించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రాలో ఎట్లయితే ప్రభుత్వం పరిష్కరించిందో ఆయన శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రకమైనటువంటి పరిష్కారం చేసి వేతనాలు చేస్తారని మేము కోరుకుంటాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అసెంబ్లీ ముందర పెద్ద ఎత్తున ధర్నా జరిగింది. ఇప్పుడు ఇందిరా పార్క్ వద్ద జరిగింది హైదరాబాద్లో. తెలంగాణ రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్లు, అన్ని డిఎంహెచ్ఓ కార్యాలయాల వద్ద కూడా భవిష్యత్తులో ఆందోళన. ఐక్యత, ఆశా కార్యకర్తల ఐక్యత ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం 20,000, ఫిక్స్డ్ వేతనం 20,000, ఫిక్స్డ్ వేతనం 20,000. వర్ధిల్లాలి ఆశా కార్యకర్తల ఐక్యత, ఆశా కార్యకర్తల ఐక్యత.